కొత్త బిల్డింగ్ తయారు చేస్తా.
ఒకసారి ఒకసారి
ఏ మన బడ్జెట్ లేదు, బడ్జెట్.
ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. ఇట్లా ఇట్లా బిల్డింగ్ ఇది.
హలో హలో చెప్పండి. సరే.
ఆత్మీయ ఆవాస బంధువులందరికీ నమస్కారాలు. మనము ఎంతగా ప్రేమతో నిర్మించుకున్న ఆవాస భవన నిర్మాణము దాదాపుగా పూర్తిగా వించి సందర్భంలో దాని ప్రారంభోత్సవం చేసుకోవాలని నిర్ణయం చేసుకొని ఈ వచ్చే ఆదివారం అనగా తేదీ ఇరవై ఐదు ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఉదయము పది గంటలకు ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంటుంది. దాని గురించి ఇంకా వివరణగా మన డాక్టర్ గారు, కన్వీనర్ గారు తెలియజేస్తారు.
ఆత్మీయ బంధుమిత్రులందరికీ నమస్సుమాంజలు. గత ముప్పై రెండు సంవత్సరాల నుండి నిరుపేద, నిరక్షరాస్య, దళిత, బలహీన వర్గాలు బాలురకి మనము ముఖ్యంగా తల్లిదండ్రులు లేని పిల్లలు, తల్లి కానీ తండ్రి కానీ ఇద్దరు కూడా లేనిటువంటి అనేక మంది బాలుర విద్యార్థులకు మనము ఆ వసతి ఏర్పరచాలని చెప్పి వాళ్లకు విద్య, వైద్యము, భోజనం, వసతి ఇవన్నీ కల్పించాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో సేవాభారతి తరపున శ్రీ వాల్మీకి ఆవాసము గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి దరూర్ క్యాంపు లోపల గీతా విద్యాలయంకు అనుబంధంగా నడపబడుతున్నది. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి మనం అన్ని విద్య, వైద్యము, భోజనం అన్ని వస ఏర్పాటు చేయగలిగినాం. కానీ ఒక చక్కటి వసతి ఏర్పరచాలనేటువంటి ఒక ఆకాంక్షతో మనము చాలా పెద్ద ఎత్తున దాతల నుండి మరి విరాళాలు సేకరించి సేవాభారతి ద్వారా కూడా మనకు కొంత రావడం జరిగింది. కాబట్టి ఈ సమాజం లోపల ఉన్నటువంటి అనేక మంది మరి శ్రేయోభిలాషులు, హితైషులు, దాతలు అందరూ కూడా ముందుకొచ్చి ఈ చక్కటి భవనాన్ని, నూతన భవనాన్ని మనకు నిర్మించి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ భవనం యొక్క ఇంత క్రితము శ్రీ జుడియో పురుషోత్తం గారు చెప్పినట్టుగా ఆ భవనం యొక్క ప్రారంభోత్సవం రేపటి ఆదివారం ఇరవై ఐదవ తేదీ ఉదయం పదకొ పది గంటలకి కేంద్ర మంత్రి, కేంద్ర
సహాయం.
హోంశాఖ సహాయ మంత్రి అయినటువంటి శ్రీ బండి సంజయ్ గారి చేతుల మీదుగా దీని యొక్క ప్రారంభోత్సవం జరగనున్నది. దీనికి మరి మన యొక్క ఇక్కడ ఉన్నటువంటి ప్రతినిధులు డాక్టర్ సంజయ్ గారు, శ్రీ జీవన్ రెడ్డి గారు, ఎల్ రమణ గారు, తర్వాత ధర్మపురి అరవింద్ మన పార్లమెంట్ సభ్యులు, వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి వి ప్రభుత్వ విప్ అయినటువంటి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు అందరూ కూడా దీనిలో పాల్గొని ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మరి దిగ్విజయం చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఆ రోజు వీలు చేసుకొని తప్పకుండా ఈ కార్యక్రమం యొక్క ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసి మా మమ్మల్ని ఆనందింపజేయడమే కాకుండా తర్వాత మేము అందించేటువంటి విందు భోజనం కూడా స్వీకరించాలని చెప్పి మరొకసారి ప్రార్థిస్తూ తప్పకుండా ఈ కార్యక్రమం లోపల మీరు పాల్గొంటూ విద్యార్థుల్ని కూడా ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. తప్పకుండా ఆదివారం రోజు వీలు చేసుకొని ఉదయం పది గంటలకు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి తప్పకుండా మీరు హాజరై అందరినీ మమ్మల్ని ఆనందింపజేయడం కాకుండా విద్యార్థుల్ని కూడా ఆశీర్వదించాలని చెప్పి ఈ ఈ నూతన భవనం అనేది గీతా విద్యాలయం యొక్క ప్రాంగణం లోపల నిర్మించబడింది. కాబట్టి ఈ విద్యాలయ గీతా విద్యాలయం యొక్క ప్రాంగణం లోపలనే ఈ సభా కార్యక్రమం కూడా ఉంటుంది పది గంటలకి ప్రారంభోత్సవం తర్వాత. కాబట్టి మీరందరూ తప్పకుండా పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. జై హింద్.